టీడీపీ అధినేత చంద్రబాబును పోలీసులు అరెస్టు చేశారు. నంద్యాలలోని ఆర్కే ఫంక్షన్ హాల్ వద్ద ఆయన బస చేసిన బస్సు వద్దకు పోలీసులు చేరుకున్నారు. ఆయనతో మాట్లాడి అదుపులోకి తీసుకున్నారు. స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి చంద్రబాబును అరెస్టు చేసినట్లు సిఐడి పోలీసులు తెలిపారు. అల్పాహారం పూర్తయిన తర్వాత విజయవాడ తరలించేందుకు సిఐడి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. అరెస్టుకు సంబంధించిన పత్రాలపై చంద్రబాబు సంతకం చేశారు. చంద్రబాబు విజ్ఞప్తి మేరకు ఆయన కాన్వాయ్లోనే ఎన్ఎస్జీ భద్రతతో విజయవాడకు తరలించనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందిస్తారు. గాలిబ్, చెప్పండి, కేసుతో సంబంధం లేని పలు సెక్షన్ల కింద నమోదు చేశారు అని చెప్పి తెలుస్తోంది. అసలు పూర్తి అప్డేట్స్ ఏంటి?
అంటే మొత్తం ఈ వ్యవహారానికి సంబంధించి చూసినట్టయితే 2021లోనే ఏపీసీఐడి చంద్రబాబుతో పాటు అప్పట్లోనే ఈ స్కామ్ లోని పూర్తిగా ఉన్న ఎవరైతే ఉన్నారో అప్పుడు ప్రభుత్వానికి సంబంధించి అచ్చెన్నాయుడు, గంటా శ్రీనివాసరావు, దాంతో పాటు అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ గా ఉన్న సుబ్బారావు లాంటి వారిని కూడా పోలీసులు సంబంధించిన కొన్ని ఆధారాలు తీసుకున్న సిఐడి అధికారులు ఇందుకు సంబంధించి కేసు కూడా నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. అయితే దాదాపు 2 సంవత్సరాల తర్వాత సిఐడి అధికారులు దీని మీద పూర్తి స్థాయి దూకుడుగా ముందుకెళ్లేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందుకు సంబంధించిన పూర్తి ఆధారాలు సేకరించిన తర్వాతే ఈ రోజు నంద్యాలలోని చంద్రబాబుని అరెస్ట్ చేసినట్లుగా సిఐడి ప్రకటించింది. అయితే సిఐడి ఆ చంద్రబాబుని అరెస్టుకు సంబంధించి నిన్న అర్ధరాత్రి నుంచి కూడా పెద్ద ఎత్తున నాటకీయ పరిణామాలు కూడా చోటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా పోలీసు అక్కడ లోకల్ గా ఉన్న పోలీసు అధికారులు అవటం, దాంతో పాటు పోలీసు అధికారులను తీసుకుని సిఐడి అధికారులు చంద్రబాబు వద్దకు వెళ్లారు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు తో కొంత వాగ్వాదం కూడా చోటు చేసుకోవడం జరిగింది. ఏదైతే ఉందో చంద్రబాబు తరపున న్యాయవాదులు అడిగిన ప్రశ్నలకు సిఐడి అధికారులు పూర్తిస్థాయి సమాధానం చెప్పకపోవడం, దాంతో పాటు రిమాండ్ రిపోర్ట్ లో ఇందుకు సంబంధించి కూడా ఆధారాలు ఉన్నాయి, హైకోర్టుకు పూర్తి స్థాయి ఆధారాలు ఇచ్చామనేది మాత్రం సిఐడి అధికారులు చెప్పిన నేపథ్యంలో ఈ రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ తర్వాత చంద్రబాబుని పోలీసులు సిఐడి అధికారులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం రోడ్డు మార్గాన చంద్రబాబుని విజయవాడ తరలిస్తున్నారు. ఈ నేపథ్యంలోని ఆయన కాన్వేలోనే, ఆయన రిక్వెస్ట్ మేరకు ఆయన కాన్వేలోనే సిఐడి అధికారులు విజయవాడ తరలిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో విజయవాడ వచ్చిన తర్వాత విజయవాడలోని 3వ అదనపు కోర్టులోని చంద్రబాబును హాజరుపరిచే అవకాశాలు కనపడుతున్నాయి. లేకపోతే ఈ రోజు రేపు సెలవు నేపథ్యంలోని డీజీపీ లేదా సిఐడి కార్యాలయానికి చంద్రబాబును తరలిస్తారు లేదని చూడాల్సింది. మనకున్న సమాచారం ప్రకారం విజయవాడలోని 3వ అదనపు కోర్టులోని చంద్రబాబును సిఐడి అధికారులు హాజరుపరిచే అవకాశాలు కనపడుతుంది. అయితే ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఒకసారి మనం చూసినట్టయితే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కు సంబంధించి గత ప్రభుత్వంలోని 2017-18 మధ్యలోనే ఇందుకు సంబంధించిన స్కామ్ జరిగింది అనేది మాత్రం సిఐడి చెప్తుంది. ప్రధానంగా స్కిల్ డెవలప్ స్కామ్ కు సంబంధించి సీమెన్స్ సంస్థతోని అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. దాదాపు 3,300 కోట్లకు సంబంధించిన వ్యవహారం. ప్రధానంగా డిజిటల్ సంబంధించిన తరగతులు ప్రధానంగా అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఏదైతే ఉందో ఉపాధి అవకాశాలు కల్పించేందుకు పూర్తి స్థాయిలోని ఒక స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించిన అవగాహన తరగతులు నిర్వహించేందుకు అప్పుడు సీమెన్స్ సంస్థతోని ఏపీ ప్రభుత్వం ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఇందులోని 90% సంబంధించి కూడా పూర్తిగా సిమెన్స్ సంస్థ, 10% సంబంధించి కూడా అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, రెండు కూడా ఇందుకు సంబంధించిన నిధులు విడుదల చేసేందుకు, ఇందుకు సంబంధించిన పూర్తిగా నిధులకు సంబంధించి భరించే దిశగా కూడా జీవో కూడా అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఈ జీవో విరుద్ధంగా ఆ తర్వాత అప్పుడు ఉన్న చంద్రబాబు ప్రభుత్వం దాదాపు ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా సిమెన్స్ సంస్థకు 371 కోట్ల రూపాయలను కూడా విడుదల చేసినదని మాత్రం ప్రధానంగా సిఐడి ఆరోపిస్తుంది. దాంతో పాటు ముందుగా విడుదల చేసిన జీవోకు విరుద్ధంగా మరో ఎంఓయూను విడుదల చేయటం, దాంతో పాటు 2018 2017-18 మధ్య కాలంలోని దాదాపు 241 కోట్ల రూపాయలు కూడా పూర్తిగా డైవర్ట్ చేశారు. ఇందుకు సంబంధించి కూడా జిఎస్టీ ఆధారాలు కూడా సేకరించాము. పూర్తి స్థాయిలో ఇది హవాలా స్కామ్ అనేది మాత్రం సిఐడి చెప్తూ ఉంది. 2000 ఏదైతే ఉందో జగన్ సర్కార్ వచ్చిన ఏడాది తర్వాత దాదాపు 2 సంవత్సరాల తర్వాత ఈ స్కామ్ కి సంబంధించి కూడా విచారణను సిఐడి ప్రారంభించడం జరిగింది. 2018లో ఈ స్కామ్ కి సంబంధించి పూర్తిగా బయటపడింది, బహిర్గతమైంది. అందుకు సంబంధించిన ఆధారాలు సేకరించిన తర్వాత దాదాపు 2 సంవత్సరాల తర్వాత 2021 డిసెంబర్ లోని ఏపీసీఐడి ఈ స్కామ్ కు సంబంధించి కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఇందులో A1 గా చంద్రబాబు, A2 గా అచ్చెన్నాయుడు, A3 గా అప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఉన్న గంటా శ్రీనివాసరావు పేరు కూడా నమోదు చేసింది. దాంతో పాటు అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లోని పూర్తిగా చైర్మన్ గా ఉన్న, డైరెక్టర్ గా ఉన్న ఇతరుల పేర్లు కూడా నమోదు చేసిన పరిస్థితి కనపడుతుంది. అంటే మొత్తం దాదాపు 3 సంవత్సరాల తర్వాత పూర్తి ఆధారాలు సేకరించిన సిఐడి ఈ రోజు చంద్రబాబుని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్టుకు సంబంధించి కూడా ఏ విధంగా అరెస్ట్ చేస్తున్నాం అనే దానిపై కూడా పూర్తిగా తమకు ఆధారాలు ఇవ్వలేదు, అందుకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఏ విధంగా అరెస్ట్ చేస్తారో మాత్రం ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుంది. అయితే దీనిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా స్పందించడం జరిగింది. కొద్దిసేపటి క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి, దాంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి స్పందించారు. ఈ కేసుకు సంబంధించి ఎటువంటి రాజకీయ ప్రమేయం లేదు, పూర్తి ఆధారాలతోనే సిఐడి తన పని తను చేసుకోబోతుంది. అయితే తెలుగుదేశం పార్టీ కావాలని ఆరోపిస్తుంది. 2020 నుంచి కూడా ఈ కేసుకు సంబంధించి సిఐడి విచారణ చేపడుతుంది. ఇందుకు సంబంధించి కూడా ఆధారాలు సేకరించిన తర్వాతే ఇప్పుడు ప్రస్తుతం అరెస్ట్ చేయడం జరిగింది. 3 రోజుల నుంచి మనం చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు అనంతపురంలోని కొన్ని కీలక కామెంట్స్ చేశారు. తన త్వరలోనే అరెస్ట్ చేయబోతున్నారని కూడా చెప్పిన నేపథ్యంలోని ముందుగానే తెలిసి చంద్రబాబు విధంగా రాష్ట్ర ప్రభుత్వంపై ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఇందులో కొత్తగా సిఐడి చేసింది ఏం లేదు. గతంలో ఇచ్చిన సాక్ష్యాలు, గతంలో నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగానే ఈరోజు చంద్రబాబుని అరెస్ట్ చేయడం జరిగింది అనేది మాత్రం సిఐడితో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తుంది. అయితే ఇదే ఇదే తరహాలోనే విశాఖపట్నంలో కూడా మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావును కూడా సిఐడి అధికారులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు సంబంధించి కూడా అప్పటి ఏదైతే ఉందో ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఉన్న గంటా శ్రీనివాసరావు వ్యవహరించారు. పూర్తిగా నిబంధనలకు విరుద్ధంగా ఈ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేశారనే ఆరోపణల నేపథ్యంలో ఇందుకు సంబంధించిన సాక్ష్యాలు సేకరించిన నేపథ్యంలోనే విశాఖపట్నంలోని గంటా శ్రీనివాసరావు కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అంటే ఓవరాల్ గా మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత, దాంతో పాటు జెడ్ కేటగిరీ ఉన్న వ్యక్తిని ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన సిఐడి అధికారులు అరెస్ట్ చేయడంతో ఒక్కసారిగా రాష్ట్రం మొత్తం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. టీడీపీ శ్రేణులను ఎక్కడికక్కడ పోలీసులు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. ప్రధానంగా మాజీ మంత్రులను, ఎమ్మెల్యేలను, సీనియర్ నేతలను కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేస్తారు. ప్రధానంగా విజయవాడలోని కృష్ణా జిల్లాలో ఉన్న దేవినేని ఉమా కావచ్చు, దాంతో పాటు ఇతర నేతలను కూడా ప్రస్తుతం పోలీసులు గృహ నిర్బంధం చేయడం జరిగింది. పూర్తిగా ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. పోలీసులు ఎక్కడెక్కడ బందోబస్తు ఏర్పాటు చేశారు. దాంతో పాటు ఇటు ఆర్టీసీ బస్టాండ్ లాంటి ప్రాంతాల్లో కూడా బస్సులు బయటికి రానివ్వకుండా పూర్తిగా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఎందుకంటే టీడీపీ శ్రేణులు పూర్తి ఆగ్రహావేశాలు ఉన్నాయి. మరోపక్క నిరసన కార్యక్రమాలు చేపడుతున్న నేపథ్యంలోనే ఎక్కడైనా సరే అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చంద్రబాబు అరెస్టుకు సంబంధించి టీడీపీ శ్రేణులకు సంబంధించిన నిరసన కార్యక్రమాల్లోని అశాంతి రేగిల్చకుండా పోలీసులు ముందస్తు చర్యలు తీసుకున్నట్టు తెలుస్తుంది. మరోపక్క తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో కూడా పోలీసులు హైలైట్ చేశారు. అక్కడ పూర్తిగా పోలీసు బలగాలను ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం చంద్రబాబు కాన్వాయ్ ప్రకాశం జిల్లా మీదుగా విజయవాడ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. విజయవాడ వచ్చిన తర్వాత మూడో అదనపు కోర్టులోని చంద్రబాబును సిఐడి అధికారులు హాజరుపరిచే అవకాశాలు కనపడుతున్నాయి. ఆ తర్వాత ఎటువంటి కోర్టు ఆదేశాల మేరకు రిమాండ్ కోరే అవకాశాలు కనపడుతున్నాయి. చంద్రబాబుకు సంబంధించి కూడా ఈ కేసుకు సంబంధించి విచారించాలనేది మాత్రం సిఐడి చెప్తున్న నేపథ్యంలోని కోర్టు డైరెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నదో మాత్రం చూడాల్సి ఉంది. అంటే ఓవరాల్ గా ఒక కీలకమైన కేసుకు సంబంధించి చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. ఎందుకంటే ఇటీవల కాలం చూసాము, ఇన్కమ్ ట్యాక్స్ కు సంబంధించి ఆదాయ పన్ను శాఖ కొన్ని నోటీసులను చంద్రబాబు హయాంలో ఏదైతే ఉందో అప్పుడు వ్యవహరించిన సంబంధించి దాదాపు 118 కోట్ల రూపాయలకు సంబంధించి ఇప్పుడు మనోజ్ తివారీ, దాంతో పాటు చంద్రబాబు పిఏగా ఉన్న శ్రీనివాస్కి సంబంధించి నోటీసులు జారీ చేసింది. చంద్రబాబు కూడా ఇందుకు సంబంధించిన నోటీసులు అందాయి. ఈ 118 కోట్ల రూపాయలకు సంబంధించి లావాదేవీలు ఏ విధంగా జరిగాయి అనే దానిపై కూడా IT శాఖ ఇందుకు సంబంధించిన వివరణ అడిగిన నేపథ్యంలోని తాజాగా సిఐడి కూడా ఇందుకు సంబంధించి దూకుడుగా వెళ్లాలని కూడా ఆలోచన చేసినట్టు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి సిఐడి అధికారులు గత 3 రోజుల నుంచి కూడా పూర్తి స్థాయిలో దీనిపై న్యాయ నిపుణుల సలహాలు తీసుకున్నారు. సిఐడి దగ్గర ఉన్న ఆధారాలు కూడా ఒకసారి పరిశీలించిన పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే మరింతగా దూకుడుగా వెళ్లే దిశ కూడా ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలోనే ఇందులో భాగంగానే సిఐడి అధికారులు పూర్తి ఆధారాలతోనే నిన్న అర్ధరాత్రి నంద్యాల వెళ్ళడం జరిగింది. నంద్యాలలో నంద్యాల పర్యటనలో ఉన్న చంద్రబాబు బస చేసిన ప్రాంగణానికి వెళ్లి అక్కడ పూర్తి స్థాయిలోని చర్చలు జరిపి ఉదయం వరకు కూడా పెద్ద ఎత్తున హైడ్రామా చేసిన తర్వాత చివరాఖరకు చంద్రబాబుకు పూర్తి స్థాయిలో వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత చంద్రబాబు రిమాండ్ సంబంధించిన అరెస్టుకు సంబంధించి సంతకం సేకరించిన తర్వాత పోలీసులు అరెస్ట్ చేసిన సిఐడి అధికారులు అరెస్ట్ చేసినట్టు ప్రకటించిన నేపథ్యంలో ప్రస్తుతం చంద్రబాబును ఆయన సొంత కాన్వేలోనే విజయవాడకు తరలిస్తున్నారు. విజయవాడ తరలించిన తర్వాత మూడవ అదనపు కోర్టులోని చంద్రబాబుని హాజరుపరిచే అవకాశాలు కనపడుతున్నాయి. ఓవరాల్ గా చూసినట్టయితే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబును అరెస్ట్ చేయడం, దాంతో తొలిసారిగా ఒక మాజీ ముఖ్యమంత్రిని ఇలాంటి కేసులోని అరెస్ట్ చేయటం, తన హయాంలో జరిగిన అవినీతి అంశానికి సంబంధించి అరెస్ట్ చేయటం ఇదే ప్రథమంగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా అలర్ట్ అయింది, పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇప్పటికే టీడీపీ నేతలను ఎక్కడెక్కడ హౌస్ అరెస్టులు చేసిన పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది. మధ్యాహ్నానికి చంద్రబాబు విజయవాడ రీచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
గాలిబ్, అలాగే ప్రజా సమస్యలపై పోరాడుతున్న తనను అణగదొక్కే విధంగానే ఇలాంటి అరెస్టులు చేస్తున్నారని చంద్రబాబు అన్నారు. అసలు న్యాయపరంగా ఎలా ముందుకు వెళ్లే అవకాశం ఉందంటారు?
అంటే ఈ కేసుకు సంబంధించి చాలా పకడ్బందీగానే సిఐడి ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కు సంబంధించి పూర్తి స్థాయిలోని హవాలా జరిగింది అనేది మాత్రం ప్రధానంగా సిఐడి ఆరోపించింది. దాదాపు 3,300 కోట్ల రూపాయలకు సంబంధించి ఒప్పందం జరిగినా సరే సిమెంట్ సంబంధించి ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా 371 కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది. దాంతో పాటు 2017-18లోని జిఎస్టీకి సంబంధించి లెక్కల్లో కూడా దాదాపు 241 కోట్ల రూపాయలు డైవర్ట్ అయినాయని మాత్రం ప్రధాన ఆధారాలను కూడా సిఐడి సేకరించింది. అయితే అరెస్టుకు సంబంధించి అంటే ఇందుకు సంబంధించిన ఆధారాలు పక్కన పెడితే చంద్రబాబుకు సంబంధించి అరెస్టు విషయంలో ముందస్తుగా ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు. ఇందుకు సంబంధించి కూడా పూర్తిగా డాక్యుమెంటేషన్ లాంటిది ఏది జరగలేదు అది మాత్రం ప్రధానంగా చంద్రబాబుతో పాటు టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అలాంటి ప్రొసీజర్ జరిగిందా లేదా మాత్రం చూడాల్సింది. దీనిపై కూడా కోర్టు సిఐడి అధికారులను ప్రశ్నించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రి, దాంతోపాటు జెడ్ కేటగిరీ ఉన్న వ్యక్తిని ఎటువంటి నోటీసులు, ఎటువంటి సమాచారం లేకుండా ఎందుకు అరెస్ట్ చేస్తారు అనేది మాత్రం కోర్టు ప్రశ్నించే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఒక పకడ్బందీగా ఈ కేసుకు సంబంధించి ముందుకు వెళ్లాలని మాత్రం సిఐడి ముందు నుంచి చూస్తుంది. గత వారం 10 రోజుల నుంచి కూడా దీని మీదే ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. అయితే కేసుకు సంబంధించి ఎటువంటి న్యాయ చిక్కులు రాకుండా కూడా ముందస్తుగా కొన్ని నిర్ణయాలతో పాటు కొన్ని సాక్ష్యాలు కూడా పకడ్బందీగా సిఐడి అధికారులు సేకరించారు. అయితే ఈ సాక్ష్యాలు ఎంతవరకు కోర్టులో చెల్లుతాయన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే కొన్ని స్టేట్మెంట్లు తీసుకోవటం, ఇందుకు సంబంధించిన డాక్యుమెంటేషన్ తీసుకోవటం, దాంతోపాటు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా అప్పుడు సిమెంట్ సంస్థతో ఒప్పందం, రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవోతో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన 370 కోట్ల రూపాయలు 71 కోట్ల రూపాయలకి సంబంధించిన పేపర్ వర్క్ కావచ్చు, దాంతోపాటు ఇతర పూర్తి స్థాయి ఆధారాలు మాత్రం ప్రస్తుతం సిఐడి అధికారులు సేకరించిన నేపథ్యంలో గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ కేసు మీదే పూర్తిగా సిఐడి అధికారులు ఫోకస్ పెట్టిన నేపథ్యంలో ఈ సాక్ష్యాధారాలు ఎంతవరకు ఉపయోగపడతాయి? ఎందుకంటే ఈ చంద్రబాబును అరెస్ట్ తర్వాత మరి కాసేపట్లో కోర్టులో హాజరుపరుస్తున్న నేపథ్యంలో ఇందుకు సంబంధించిన ఆధారాలను ఎంతవరకు కోర్టు ముందు సిఐడి అధికారులు పెడతారు, రిమాండ్ కి తీసుకుంటారు లేదా మాత్రం చూడాల్సి ఉంది. అయితే చంద్రబాబు మాత్రం పూర్తిగా ఇది అప్రజాస్వామిక నిర్ణయం అనేది కూడా ఖండిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎటువంటి ఆధారాలు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా తను అరెస్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించి ఎటువంటి ఆధారాలు చూపించమన్నా సరే సిఐడి అధికారులు చూపించలేదు అనేది మాత్రం చంద్రబాబు చెప్తున్నారు. ఎందుకంటే రాత్రి నుంచి కూడా ఈ వ్యవహారానికి సంబంధించి చంద్రబాబు అట్లాగే చంద్రబాబుకి సంబంధించిన న్యాయవాదులతోనే సిఐడి అధికారులతోనే కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన ఆధారాలు కూడా చంద్రబాబుతో పాటు చంద్రబాబు న్యాయవాదులు అడిగినా సరే సిఐడి అధికారులు రిమాండ్ రిపోర్ట్ లో పూర్తి ఆధారాలు సేకరించాం, కోర్టుకు సమర్పించడం అనేది మాత్రం చెప్పిన నేపథ్యంలో చివరాఖరకు సిఐడి అధికారులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకున్న చంద్రబాబు అరెస్టుకు అంగీకరించిన పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం చంద్రబాబు పూర్తి స్థాయిలోని ప్రజల్లో వెళ్తున్నారు. ఏదైతే ఉందో వివిధ కార్యక్రమాలతో గతంలోనే ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన జిల్లాల పర్యటనలు కొనసాగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం నంద్యాలలో, అంటే నిన్నటి వరకు అనంతపురంలో పర్యటించిన చంద్రబాబు ప్రస్తుతం నంద్యాల జిల్లాలో పర్యటిస్తూ ఉన్నారు. నిన్న రోడ్ షోలు కూడా పాల్గొనడం జరిగింది. మొన్నటికి ముందు అనంతపురంలో జరిగిన మీడియా సమావేశంలో కూడా తాను త్వరలో అరెస్ట్ చేయబోతున్నారని మాత్రం చంద్రబాబు కామెంట్స్ చూసినట్టయితే ముందు నుంచి కూడా చంద్రబాబు అరెస్ట్ ను ఊహించినట్లుగా తెలుస్తుంది. పూర్తి సమాచారం సేకరిస్తున్న తెలుస్తుంది. అయితే అరెస్ట్ చేసే ముందు సిఐడి అధికారులు ఎటువంటి ప్రొసీజర్ ఫాలో అవ్వలేదని మాత్రం టీడీపీ చెప్తున్న నేపథ్యంలోని ప్రస్తుతం చంద్రబాబు విజయవాడ చేరుకుంటానికి మధ్యాహ్నం తర్వాత అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. కోర్టులో హాజరుపరిస్తే కోర్టుకు సంబంధించి ఇటు సిఐడి అధికారుల సాక్ష్యాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, రిమాండ్ కు చంద్రబాబును కోర్టు ఎంతవరకు అనుమతిస్తున్నది మాత్రం చూడాల్సింది. ఓవరాల్ గా చంద్రబాబు అరెస్ట్ తో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ఆందోళన పరిస్థితులు కనపడుతున్నాయి. టీడీపీ పూర్తి స్థాయిలో నిరసన కార్యక్రమాలు చేపడుతుంది. మరికొన్ని ప్రాంతాల్లోని చంద్రబాబు అరెస్టు సందర్భంగా బయటకు వస్తున్న టీడీపీ నేతలు ఎక్కడెక్కడగా పోలీసులు గృహ నిర్బంధం చేస్తున్నారు.
Right, thank you Ghalib.
Raise చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది?
మేము మిమ్మల్ని ఎక్కడ డిస్టర్బ్ చేయలేదు సార్. అందుకనే
నన్ను డిస్టర్బ్ చేయకుండా ఎట్టుంటారండి? ఇవన్నీ జరుగుతామని డిస్టర్బ్ చేయలేదు మీరు అంటే ఏ విధంగా డిస్టర్బ్ చేయకుండా ఉంటారు మీరు? నన్ను డిస్టర్బెన్స్ లేదని మీరు అంటున్నారు. నిన్నటి నుంచి మీరు చేసింది ఏంటి? అరాచకమే కదా ఇక్కడంతా. ఏం తప్పు చేశాం మేము ఇక్కడ? మీరు కనీసం కోర్టులో ఉంటే ఆ జడ్జిమెంట్స్ కూడా చూపించలేకపోతున్నారు మీరు. ఇంత అర్ధరాత్రి వచ్చి ఇంత హంగామా చేసి నన్ను అరెస్ట్ చేయాలని ఇవన్నీ చేయడం అనేది మీరు చేసే ఇది అరాచకాలు అవన్నీ. దానిపైన మీరు మమ్మల్ని దబాయించి మమ్మల్ని బెదిరించే పరిస్థితికి వస్తే అంటే ఎక్కడికి పోతుంది ఈ ప్రజాస్వామ్యం? మాకు అర్థం కాలేదు. రాజ్యాంగం మీకు ఏమైనా ప్రత్యేకమైన హక్కులు ఇచ్చుంటే నాకు తెలియదు.
సార్ నైట్ 1:30 నుంచి మార్నింగ్ 5 వరకు మీ వాళ్ళు ఎంత
ఎందుకంటే నేను ఎక్కడికి పోతున్నాను?
ఎందుకు ఆ టైంలో
రోడ్డు మీద ఉన్నాను కదండి.
ఎంత
రావాల్సిన అవసరం లేదు కదా.
రావాల్సింది మీకేం అవసరం వచ్చిందండి?
నేను చెప్పాను కదా సార్, we respected your wishes కదా సార్.
కాదు సార్,
కాదండి, మీకెందుకు వచ్చింది అవసరం? నేను రోడ్డు మీద ఉన్నాను కదా, నేను ఎక్కడికి పారిపోతానా? నాకు ఎన్ఎస్జీ ఉన్నారు, 10 మంది ఉన్నారు. నేను ఎన్ఎస్జీ ప్రొటెక్టీని, నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని.
అందువల్ల అప్పటి వరకు డిస్టర్బ్ చేయలేదు సార్.
మీరు ఇచ్చే గౌరవం ఇదేనా నాకు? రాత్రి మిడ్ నైట్ రావాల్సినంత అవసరం ఏమొచ్చింది?
మేము సార్, ఏ టైంలో వచ్చామని
టెర్రరైజ్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది?
మేము మిమ్మల్ని ఎక్కడ డిస్టర్బ్ చేయలేదు సార్, అందుకనే.
నన్ను డిస్టర్బ్ చేయకుండా ఎట్టుంటారండి? ఇవన్నీ జరుగుతామని డిస్టర్బ్ చేయలేదు మీరు అంటే ఏ విధంగా డిస్టర్బ్ చేయకుండా ఉంటారు మీరు? నన్ను డిస్టర్బెన్స్ లేదని మీరు అంటున్నారు. నిన్నటి నుంచి మీరు చేసింది ఏంటి? అరాచకమే కదా ఇక్కడంతా. ఏం తప్పు చేశారు?